Voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ప్లవనామ సంవత్సరం ఉగాది సందర్భంగా ఈ ప్లవనామ సంవత్సరం ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయం తెలుసుకోవటంలో భాగంగా మొట్టమొదటగా తులా రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఈ ఉగాది అంటే పదమూడవ తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంతో స్టార్ట్ అవుతుంది. అయితే ఈ ఉగాది పేరు ప్లవనామ సంవత్సరం, అంటే ఈ సంవత్సరం పేరు ప్లవనామ సంవత్సరం అని అంటారు. ప్లవనామ సంవత్సరం అంటే దాటించేది అని అర్థం. అంటే మనకు వచ్చేటువంటి కష్టాల నుంచి కానీ, మనకు వచ్చినటువంటి ఇబ్బందుల నుంచి కానీ, గతంలో ఏర్పడినటువంటి దుర్భిక్షాల నుంచి కానీ దాటించేటువంటి సంవత్సరంగా ఈ ప్లవనామ సంవత్సరాన్ని మనం చెప్పవచ్చు. అంటే గతంలో కరోనా వంటి అనేక రకాలైనటువంటి వైరస్ల కారణంగా, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల కారణంగా అనేక రకాలైనటువంటి స్ట్రగుల్స్ పడినటువంటి ప్రజలందరూ కూడా ఈ సంవత్సరంలో ఆ కష్టాల నుంచి దాటడం జరుగుతుంది. మనం తెలుగు సంవత్సరాది రీత్యా తెలుసుకునేటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటంటే ఆదాయ వ్యయాలు, రాజపూజ్య, అవమానాలు. ఆదాయం అంటే వచ్చేటువంటి రాబడి, వ్యయం అంటే ఖర్చు. అలాగే రాజపూజ్యం అంటే మనకు జరిగేటువంటి సన్మానాలు, మనం చేరుకునేటువంటి గోల్స్. అవమానం అంటే మనం ఇతరుల వల్ల కొన్ని రకాలైనటువంటి మాటలు పట్టడం, నిందలు పట్టడం, ఇబ్బందులు పట్టడం, ఇవి జరుగుతుంది. అవి ఎలా ఉన్నాయనేటువంటి విషయం గురించి మొట్టమొదటగా మనం తెలుసుకుందాం. ఈ తులా రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది. అంటే మనకు వచ్చేటువంటి రాబడి రెండు రూపాయలు ఉంటే ఖర్చు ఎనిమిది రూపాయలు అవుతుంది. మరి ఆరు రూపాయలు ఏమైనట్టు రుణాలు చేయవలసినటువంటి పరిస్థితులు వస్తాయి. మరి ఇది తెలుసుకోవడం వల్ల ప్రయోజనం ఏంటంటే ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే తులా రాశి వాళ్ళు ఇలా ఖర్చులు ఎక్కువ ఉంటాయి, అప్పులు చేయవలసి వస్తుందనేటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకుని వచ్చినటువంటి సంపాదనని కాస్త జాగ్రత్తగా ఖర్చు పెడుతూ అనవసరమైనటువంటి ఖర్చుల్ని కనుక అదుపు చేసుకునేటట్లయితే, గతంలో ఉన్నటువంటి కొద్దిపాటి ఆర్థిక వనరుల్ని జాగ్రత్త చేసుకోగలిగేటట్లయితే వారి వారి ఆర్థిక పరిస్థితుల రీత్యా అప్పుల పాలు కాకుండా చక్కగా ఆదాయ మార్గంలోనే ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇకపోతే రాజపూజ్యం, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. అంటే మనల్ని మెచ్చుకునేవాళ్ళు, మనల్ని సన్మానించేటువంటి వాళ్ళు ఒక్కళ్ళుంటే, మనల్ని మన మీద నిందలేసేటువంటి వాళ్ళు, మనల్ని ఇబ్బందులు పెట్టేటువంటి వాళ్ళు, మనల్ని పని కట్టుకుని అవమానించేటువంటి వాళ్ళు ఐదుగురు ఉంటారు. కనుక ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకుని మితంగా మాట్లాడటం, అలాగే అనవసరమైనటువంటి వాగ్వివాదాల జోలికి వెళ్లకుండా ఉండటం తులా రాశి వాళ్ళు ఈ సంవత్సరం చేయవలసినటువంటి పని. ఇక ఈ సంవత్సరం గ్రహగతుల్ని పరిశీలించినట్లయితే ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. ఆ కుంభరాశిలో సంచరిస్తూ సెప్టెంబర్ మాసంలో తిరిగి వక్రించి నవంబర్ వరకు మకర రాశిలో నీచ స్థానంలోకి రావటం జరుగుతుంది. ఆ తర్వాత మరలా కుంభరాశిలో సంచారం చేయటం జరుగుతుంది. ఈ సంవత్సరం మొత్తం శని మకర రాశిలోనే సంచారం చేస్తున్నాడు. రాహువు అష్టమ స్థానంలో వృషభంలో సంచారం చేస్తున్నాడు. కేతువు రెండవ ఇంట వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నాడు. ప్రధాన గ్రహాలైనటువంటి నాలుగు గ్రహాలు తులా రాశి వారికి కొంతవరకు అనుకూలంగా ఉన్నాయి. ఒకటి రెండు ముఖ్యమైన విషయాల్లో మాత్రం తీవ్రమైనటువంటి వ్యతిరేకతల్ని సూచిస్తున్నాయి. అవేంటనేటువంటివి ఇప్పుడు కూలంకషంగా తెలుసుకుందాం. అయితే ఈ సంవత్సరం గ్రహణాలు లేవు. శుక్ర మోక్షమి మాత్రం ప్రస్తుతం ఏప్రిల్ నెల ముప్పయో తారీఖు వరకు నడుస్తోంది. ఆ తరువాత నుంచి ఈ తులా రాశి వాళ్ళకి శుభ ఫలితాలు అనేటువంటివి అందటం జరుగుతుంది. అయితే ఈ గురు శుక్ర మోక్షాలు మరలా జనవరి నెల రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఫిబ్రవరిలో రావడం జరుగుతుంది. ఆ వచ్చినప్పుడు మాత్రం అంటే రెండు వేల ఇరవై రెండు జనవరి ఫిబ్రవరి నెలలు మాత్రం తులా రాశి వాళ్ళు కొంచెం సంయమనం పాటించటం అవసరం. మిగిలిన రోజుల్లో తులా రాశి వాళ్ళు గతంలో చేసినటువంటి రుణాలని తీర్చుకోగలగటం, అలాగే ఆర్థికంగా బలపడటం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఏ రకమైనటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళకైనా ఖచ్చితంగా జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా వాళ్ళందరిలోకి కూడా ఫ్యాన్సీ రంగంలో కిరాణా మర్చెంట్స్, అలాగే హోల్సేల్ రిటైల్ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, అలాగే డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం ఎక్కువ భాగం అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. చతుర్థ స్థానంలో అర్ధాష్టమ శని సంచారం జరుగుతున్నప్పటికీ తులా రాశి వారికి రాజయోగ కారకుడైనటువంటి శుక్రుడు చతుర్థ స్థానంలో స్వక్షేత్రంలో మకర రాశిలో సంచరించడం వల్ల నూతన గృహ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అలాగే చతుర్థ స్థానం సుఖస్థానం అవటం వల్ల చక్కటి భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు ఏర్పడేటువంటి పరిస్థితులు తులా రాశి వారికి ఉంటాయి. ఇక కళాకారుల విషయానికి వస్తే, అంటే టీవీ రంగ కళాకారులు కానీ, సినిమా రంగ కళాకారులు కానీ, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళు కానీ, ఫోటోగ్రాఫర్లు కానీ, వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది. మరి ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి వ్యతిరేకంగా ఉందంటే, ముఖ్యంగా ఈ సంవత్సరం రాజు కుజుడు అవటం వల్ల అనుకోని అవాంఛనీయమైనటువంటి వాగ్వివాదాలు, ఘర్షణలు ఏర్పడి ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులు మాత్రం కొద్దిపాటి ఇబ్బందులు పడటం జరుగుతుంది. అదేవిధంగా రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అనవసరమైనటువంటి వాగ్వివాదాల జోలికి పోవద్దు. అలాగే అనవసరమైనటువంటి స్టేట్మెంట్స్ ఇచ్చి ప్రజాగ్రహానికి గురి కాకుండా చూసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం కనపడుతున్నాయి. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం సెప్టెంబర్ వరకు అనుకూలం. తదుపరి నవంబర్ తర్వాత నుంచి అనుకూలతలు ఏర్పడుతున్నాయి. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. అయితే ఈ తులా రాశి వారి గృహంలో ఎవరైనా సరే వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు ఉంటే ఆ వివాహ ప్రయత్నాలు తప్పనిసరిగా నూటికి నూరు శాతం సక్సెస్ అయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంటే ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. పంచమ స్థానంలో గురుడు ఉండటం, అలాగే చతుర్థ స్థానంలో శని ఉండటం వలన ఈ మంచి ఫలితాలు అనేటువంటివి ఏర్పడుతున్నాయి. భార్యాభర్తల మధ్య కొద్దిపాటి అవగాహన రాహిత్యం ఏర్పడుతుంది. కొంత ఘర్షణ పూరితమైనటువంటి వాతావరణం చోటు చేసుకుంటుంది. రెండవ స్థానంలో కేతు ఉండటం వలన ఆర్థికంగా మంచి లాభాలుంటాయి. కానీ కుటుంబంలో అంతు చిక్కని విషయాలు ఆశ్చర్యానికి గురి చేస్తాయి. ఈ సమస్య ఇలా ఎక్కడి నుంచి మొదలైంది, ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడ ముగిస్తుంది అనేటువంటి అంశాన్ని ఆలోచించడానికే చాలా సమయం తీసుకునేటువంటి పరిస్థితిగా ఈ కేతుగ్రహ సంచారం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే అష్టమ స్థానంలో వృషభ రాశిలో ఉన్నటువంటి రాహువు ఈ సంవత్సరం మొత్తం అక్కడే ఉంటున్నాడు కనుక ఈ రాహు యొక్క వ్యతిరేకత వల్ల కొద్దిపాటి అనారోగ్య సూచనలు, వాహన ప్రమాదాలు, గండాలు ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక ఈ విషయంలో తులా రాశి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు సూచించబడుతున్నాయి. ఇక హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకి అద్భుతమైన కాలం. అలాగే ఆన్లైన్ బిజినెస్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మంచి స్థితికి చేరతాయి. ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషన్ గూడ్స్ ఇవన్నీ కూడా చాలా స్పీడ్గా ముందుకెళ్ళేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే ఈ చదువు విషయంలో ఏమాత్రం అలసత్వం పనికిరాదు. నూటికి నూరు శాతం కష్టపడితేనే ఎనభై శాతం మార్కులు వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మరింత శుభ ఫలితాల కోసం విద్యార్థులు మేధో దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని పఠించండి. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి సరస్వతీదేవి ఆలయాన్ని కానీ, బాసరలో ఉన్న సరస్వతీదేవి ఆలయాన్ని కానీ విద్యార్థులు గనక సందర్శించి నమస్కరించుకునేటట్లయితే వాళ్ళకి ఉత్తమమైనటువంటి మార్కులు, ర్యాంకులు వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. బంగారం, వెండి వ్యాపారాలు చేసేటువంటి వారికి ఈ సంవత్సరం మొత్తం తీవ్రమైనటువంటి ఒడిదుడుకులు వాటి ధరల్లో ఏర్పడతాయి. కనుక బల్క్లో పెట్టుబడి పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుని పెట్టేటట్లయితేనే బంగారు, వెండి వ్యాపారస్తులకి లాభసాటిగా ఉండే పరిస్థితి గోచరిస్తోంది. ఈ తులారాశిలో ఉండేటువంటి నక్షత్రాలైనటువంటి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో ఈ మూడు నక్షత్రాల వాళ్ళకి కూడా విడివిడిగా కొంత ఫలితాలు కూడా సూచించబడుతున్నాయి. చిత్తా నక్షత్రంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ ప్లవనామ సంవత్సరంలో మరింత జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఆరోగ్యపరంగా కానీ, అలాగే ఘర్షణ పూరితమైనటువంటి వాతావరణాల జోలికి వెళ్లకుండా ఉండడం కానీ, కోర్టు కేసుల రీత్యా కానీ, అనవసరమైనటువంటి ఎలిగేషన్స్ రీత్యా కానీ వాటి జోలికి పోకుండా జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా ఈ సంవత్సరం సూచించబడేటువంటి విషయం. అలాగే స్వాతి నక్షత్రంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. వీళ్ళ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. పట్టిందల్లా బంగారంగానే ఉంటుంది. అష్టమ రాహు ప్రభావం, స్వాతి నక్షత్రాధిపతి అయినటువంటి రాహుగ్రహ ప్రభావం నుంచి తప్పించుకోవడానికి రాహుగ్రహ పరిహారాలని ఈ సంవత్సరం తప్పనిసరిగా చేయవలసి ఉంటుంది. ఇకపోతే విశాఖ నక్షత్రంలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం అనుకూలంగా ఉంటుంది.
మధ్యలో సెప్టెంబర్ నుంచి నవంబర్ వరకు, అలాగే రెండు వేల ఇరవై రెండు జనవరి ఫిబ్రవరి ఈ రెండు నెలలు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండేటట్లయితే మిగతా అన్ని మాసాలు అత్యంత శుభ ఫలితాలు విశాఖ నక్షత్రం వాళ్ళకి గోచరిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ విశాఖ నక్షత్రం వాళ్ళు ముఖ్యంగా ఈ సంవత్సరం జీవిత భాగస్వామితో అనవసరమైనటువంటి విభేదాలు పెట్టుకోవద్దు. అవి చిలికి చిలికి గాలివాన అయ్యేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఈ సంవత్సరం ఉన్నటువంటి ఫలితాలు ఇలా ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఓవరాల్గా ఆలోచించినట్లయితే ఏ నక్షత్రంలో జన్మించినా, అంటే చిత్తా స్వాతి విశాఖ ఏ నక్షత్రంలో జన్మించినప్పటికీ రాహుగ్రహ వ్యతిరేకత వల్ల ఇబ్బందులు ఉంటాయని చెప్పాం. ఈ రాహుగ్రహ అనుకూలత కోసం సర్పదోష శాంతిక్రియలు జరిపించండి. అలాగే రాహు యొక్క అనుగ్రహం కోసం ప్రతి శుక్రవారం కనకదుర్గ అమ్మవారిని పూజించండి. రాహుకాల దీపారాధనని చేయండి. అదేవిధంగా రాహు యొక్క అనుగ్రహం కోసం తమిళనాడు దగ్గర ఉన్నటువంటి నాగర్కోయిల్ అనేటువంటి దేవాలయాన్ని దర్శించేటట్లయితే తులా రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అత్యంత శుభ ఫలితాలు ఏర్పడతాయి. ఏది ఏమైనప్పటికీ కూడా అర్ధాష్టమ శని ఎంతో కొంత ఈ తులా రాశి వారి మీద ప్రభావం చూపిస్తుంది. అది ఎలాగంటే చేసేటువంటి పనుల్లో ఆటంకాలు, జరిగేటువంటి వృత్తిలో బ్రేక్స్, అలాగే ఆర్థికపరమైన అంశాల్లో మనం ఒక స్థాయి క్యాలిక్యులేషన్ వేసుకుంటే ఒక స్థాయితోనే ఆగిపోవటం, ఒక్కొక్కసారి అంచనాలు తలకిందులవటం కూడా జరుగుతుంది. కనుక శనీశ్వరుడికి పరిహారాలు పాటించండి. మందపల్లిలో కానీ తిరునల్లారులో కానీ శనీశ్వరుడికి పూజలు చేయించేటట్లయితే మరింత శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఈ ప్లవనామ సంవత్సరంలో తులా రాశి వారికి ఇటువంటి ఫలితాలు వస్తున్నాయి. ఈ కేతువు కుటుంబ స్థానంలో ఉండటం వల్ల ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాల్లో మంచి శుభ ఫలితాలు వస్తాయి. కానీ కుటుంబంలో వచ్చేటువంటి అనుకోని ఇబ్బందులు ఏవైతే ఉంటాయో వాటి విషయంలో జాగ్రత్తలు పడండి. చోర భయం పొంచి ఉంది. అంటే విలువైనటువంటి వస్తువులు దొంగిలించబడటం కానీ మిస్ అవటం కానీ జరుగుతుంది. అయితే అవి ఒక్కసారి మిస్ అయితే ట్రేస్ అవటం చాలా కష్టం. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని తులా రాశి వారు ఈ సంవత్సరం రాహుగ్రహ శనిగ్రహ పరిహారాలని పాటించండి.
ముఖ్యంగా ఈ ప్లవనామ సంవత్సరంలో తులా రాశి వారు తప్పనిసరిగా పూజించవలసినటువంటి దైవం ఎవరంటే కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని గనక నియమ నిష్టలతో గనక పూజించేటట్లయితే, శనివార నియమాలు పాటించేటట్లయితే మరింత శుభ ఫలితాలని తప్పనిసరిగా పొందగలుగుతారు. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని తులా రాశి వాళ్ళు చక్కటి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటారని ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.